రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి లింగాపూర్ గ్రామము, కేశంపట్నం మండల కేంద్రము, కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి వరి సాగు చేస్తున్న రైతు రాజిరెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి వరి పంట. ఈ వరి పంటలో రాజిరెడ్డి గారు వచ్చేసి కోరమండల్ ఇంటర్నేషనల్ వారి ప్రచండ్ అనేటువంటి పురుగు మందుని వాడుతున్నటువంటి తీరు గురించి తెలుసుకుందామని రైతు వరి క్షేత్రంలోకి రావడం జరిగింది. ఈ ప్రచండ్ అనేది ముఖ్యంగా వచ్చేసి వరి సాగు చేసే రైతులకి వరిలో ప్రధానంగా వచ్చేటువంటి చీడపీడలైనటువంటి కానతొలుచు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు నివారణకి ప్రచండ్ అనేది బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. వీరి యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాల్లో వీరు సాగు చేస్తున్నారు, ప్రచండ్ గురించి ఏ విధంగా తెలుసుకున్నారు, దీని యొక్క ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి, నిజంగా చీడపీడల పైన ప్రభావం చూపిస్తున్నారు, పూర్తి సమాచారం వారి అనుభవాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజిరెడ్డి గారు.
నమస్తే.
సార్ చెప్పండి, ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మీకు?
మేము 10 ఎకరాలు చేస్తామండి.
10 ఎకరాల వ్యవసాయం చేస్తారు. ఏమేమి పంటల అనుభవం ఉంది మీకు?
మాకు పొలం రెగ్యులర్.
ఓన్లీ వరే పండిస్తారు, ఇంకేమైనా పంటలు పండించేదా?
మేము చిన్నప్పుడు మా నాన్న ఇట్లా మేము చేసేటప్పుడు పత్తి, పల్లి చేను ఇట్లా పడే, కానీ ఇప్పుడు అవి ఏమి లేవు. ఈ వాటర్ మాకు ఫుల్ ఉండే బట్టి మొత్తం గత 20 సంవత్సరాల కూడా మేము వరి వేస్తాం సార్.
మొత్తం వరే చేస్తారు. గత 20 సంవత్సరాల నుంచి మీరు వరే పండిస్తారు. ఎన్ని ఎకరాలు ఉంది మీకు సొంతం భూమి?
మేము వరే. మాకు 5 ఎకరాలు సార్.
5 ఎకరాల భూమి ఉంది.
5 ఎకరాలు లీజు తీసుకున్నా.
5 ఎకరాలు కౌలు చేస్తున్నావు, మొత్తం ఒక 10 ఎకరాలు వేస్తావు.
10 ఎకరాలు చేస్తాను నేను.
10 ఎకరాలు పండిస్తావు. ఎట్లా వరి నువ్వు దాదాపు ఎన్ని సీజన్లు వేస్తుంటావు? సంవత్సరంలో ఎన్నిసార్లు పండిస్తావు?
రెండు సీజన్లు వేస్తాం.
2 సార్లు వేస్తావు.
2 సార్లు వేస్తాం.
ఖరీఫ్ వేస్తావు, రబీ 2 పంటలు వేస్తావు.
రెండు పళ్ళు వస్తాయి.
ఓకే, ఇప్పుడు నీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే ఈ కోరమండల వారి ప్రచండ్ అనేటువంటి మందు అసలు ఎట్లా పనిచేస్తుంది వరిలో వాడేటువంటి రైతులకని తెలుసుకుందామని వచ్చినాం. ఎట్లా మీరు ఈ మందు గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకోరు?
మాకు బస్ స్టాండ్ కాడ ఆ సార్లు వచ్చారు. ఏంది నేను పాలు పోసే కాడికి ఆడికి పోతే ఆడ రైతులంతా గుమిగూడిరు మా ఊర్లే.
ఏ మీ ఊర్లో?
ఏ సార్ ఏమో బాగా మీటి పెట్టి ఏంటంటే గ్రోమోర్ కంపెనీ సార్లు వచ్చిరట ఇట్లా కోరమండలోళ్ళు ఏదో ప్రచండ కంపెనీ వాడతారు అన్న వాళ్ళే. నేను కూడా పోయాను సార్. పోయి తెలుసుకుంటే ఎట్లా వాడతారంటే ఇది మొయ్యి పురుగు చాలా పని చేస్తుంది, ఒకసారి వాడి చూడు అంటే ట్రయల్ 1 ఎకరా ట్రయల్ ఫస్ట్ తెచ్చుకున్నా, డెమో 1 ఎకరా తెచ్చుకున్నా చూద్దామని.
ఫస్ట్ ఒక ఎకరాకి తెచ్చుకున్నావు.
బాగానే రిజల్ట్ ఉన్నది.
ఫస్ట్లో ఎన్ని సంవత్సరాల కింద నుంచి వాడుతున్నావు అసలు? ఫస్ట్ ఎప్పటి నుంచి ఎప్పుడు వాడినావు?
ఇది మూడో పంట, మూడో ఫసలు, 3 ఫసలు
మూడో ఫసలు అంటే గత సంవత్సరం నుంచి వాడుతున్నావు అన్నట్టు. ఇది ఫస్ట్ వాడినప్పుడు డెమో వాడుతున్నప్పుడు ఎట్లా అనిపించింది నీకు ఫస్ట్?
వాడతాను. మంచిగా రిజల్ట్ మంచిగా ఉన్నది. అందుకొరకే మేము 3 ఫసలు బట్టి రెగ్యులర్గా వాడుతున్నాం. ఇక గుళిక గంట గోళీలు ఇవన్నీ మొత్తం కాబట్టి బంద్ చేసినాం.
ఇంకా వేరే గుళికలు గిల్కలు ఏం చల్లుతలేరు,
ఇక ఏది పని చేస్తున్నాం కెల్టా అవన్నీ మొత్తం బంద్ చేసాం.
ఓన్లీ ఇది ఒక ప్రచండే వాడుతుంది.
ఓన్లీ ప్రచండ మొయ్యి పురుగు మంచిగానే వాడుతున్నాం, బాగానే పనిచేస్తారు.
గత 3 సీజన్ల నుంచి ఫస్ట్ డెమో వాడి మంచి అనిపించేసరికి ఇక నెక్స్ట్ నుంచి మొత్తం 10 ఎకరాలకి ఇదే వాడుతున్నాం.
ఇదే మళ్ళీ వాడతాను, ఇదే వాడతాను, 10 ఎకరాలు ఇదే వాడతాను.
ఇంకా 10 ఎకరాలకి ఇదే వాడుతున్నాం అన్నట్టు. ఓకే, అసలు ఈ ప్రచండ్ అనేది ఏ దానికి పనిచేస్తుంది వరిలో మనకు ప్రధానంగా?
మొయ్యి పురుగు, ఆకు చుట్టు పురుగు, ఈ చేను మంచిగా గ్రోతింగ్ వచ్చడానికి బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. ఇది నువ్వు దాదాపు 20 సంవత్సరాలకి వెళ్ళి వరి పండిస్తున్నావు అని చెప్తున్నావు కదా, ప్రచండు లేనప్పుడు నీకేం ప్రాబ్లం ఉంటుండే, అంటే ఎలా సాగు ఉంటుండే? ఇప్పుడు
మొయ్యి పురుగు ఉండేది బాగా మాకు. అప్పుడు ఏదో 3G గోళీలు అని, నాకు చిన్నప్పుడు 4G గోళీలు అని రకరకాల అన్నీ వాడినాము.
రకరకాల వేరే మందులు.
అది వాడినా పెద్ద ఏమంత రిజల్ట్ లేదు సార్. ఇది వాడిన కాచలి నాకైతే నా అనుభవంలో నాకు బాగానే పనిచేస్తుంది.
నేను 20 సంవత్సరాల అనుభవంలో ప్రచండ్ వాడిన తర్వాత
ఈ 3 పసలు బట్టి మంచిగా పని ఒక్క 2 సార్లు కొట్టుకునేది. నీ పంట కోతకొచ్చేసరికి ఏ పురుగు అదే అటాక్ అయితే లేదు. ఇక
ఎట్లా 2 సార్లు వాడుకోవాలా?
2 సార్లు నాటేసాక 20-25 రోజులకు ఒకసారి, మళ్ళీ తర్వాత చిరుపొట్ట దశకొచ్చి మళ్ళీ ఒకసారి వాడితే కంప్లీట్గా తెల్ల గుల్క అది రాకుండా మంచిగా ఉంటుంది సార్.
చేను అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు.
చేను మంచిగా ఉంటుంది, పచ్చదనం.
ఫస్ట్ నాట్లు వేసాక ఎన్ని రోజులకు వాడినావు?
నాట్లు వేసినాకనే 25 రోజులకు వాడినా, 20, 25 నుంచి ఈ మధ్యలో వాడినా.
ఫస్ట్ 20-25 రోజులకు ఒకసారి వాడుకోవాలి.
వాడుకున్నాం.
ఎట్లా డోసేజ్ ఎట్లా వాడుకోవాలి దీన్ని? ఎకరాకి ఎంత పడుతుంది మందు?
ఎకరాకు 160 ml, 160 ml నీళ్ళల్లో లిక్విడ్ ఇది నీళ్ళలో కలుపుకుంటాం.
160 ml ఎకరా. నీళ్ళలో వాటర్లో ఉంటుంది, లిక్విడ్ అయినా ఇది? నీళ్ళలో కలుస్తుందమ్మా.
ఎకరాన 10 పంపులు కొడతాం మేము, 100 లీటర్లు, 100 లీటర్లు ఒక ఎకరానికి కొడతాం మేము.
100 లీటర్ల 10 పంపులు దాదాపు మీకు 160 ml ఒక ఎకరాకు సరిపోతుంది.
ఒక ఎకరం సరిపోతుంది
కొట్టినాక నీకు ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది?
మాకు. వారం రోజులు రిజల్ట్ కనబడుతుంది సార్.
ఫస్ట్ నువ్వు 20-25 రోజులు ఒకసారి చేస్తావు, కలిపి స్ప్రే చేసుకుంటావు. వారం రోజులు నీకు ఏమవుతుంది? అంటే ఆ టైంలో మనకి ఏం పురుగు వస్తుంటుంది ఎక్కువ?
ఆ టైంలో మొయ్యి పురుగు వస్తుంది, మొయ్యి పురుగు లద్దె పురుగు అదొకటి అదొకటి వస్తాయి కదా.
సన్నగా వస్తుంది
ఆ గుంపులు గుంపులు అంతా వరిగడ్లకి ఎండిపోవడం జరుగుతుంది ఆ టైంలో.
ఆ టైంలో.
ఇది ఏంటని చూసేరకు అట్లా మొయ్యి పురుగు అటాక్ అవుతుంది. ఇది వాడినాక మళ్ళీ ఆటోమేటిక్గా చేను గ్రోతింగ్ వస్తుంది, పచ్చదనం రికవర్ అవుతుంది.
మంచిగా వచ్చేస్తుంది, నీట్గా వస్తుంది చేను అంతా.
అన్నిటికి వస్తుంది వారం రోజులల్లో. ఇక పేన బాబుది కానీ ఉన్న బాబుది నీట్గా చేను కంప్లీట్గా మంచిగా గ్రోతింగ్ వచ్చింది.
ఆ 20-25 రోజుల టైంలో కొట్టకపోతే చేను అంతా పోతుందండి, ఎర్రగా ఆకు మొత్తం కొరికేస్తుంది అనుకుంటా.
పోతుంది పోతుంది సార్, కొరికేస్తుంది. ఇట్లా గుంపులు గుంపులు అంతా పోతుంది మన వరిగడ్డ లెక్క.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఆ టైంలో అయితే నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగా.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నీ పంట ఎన్ని రోజుల పంట ఇది అయితే ప్రజెంట్?
ఇది 65 రోజులు దాటి సార్.
65 రోజులు దాటింది,
సిరిపుట్ట దశలో ఉన్నది అది.
చిరుపుట దశకు వచ్చేసింది ఆల్రెడీ.
వచ్చేది 2 సార్లు చేసినాము,
ఇప్పటికి ఎన్నిసార్లు స్ప్రే చేసినావు దీంట్లో? అలా రెండో స్ప్రే కూడా అయిపోయింది.
అయిపోయింది, రెండో అయిపోయింది.
ఫస్ట్ స్ప్రే అయిపోయింది, రెండో స్ప్రే అయిపోయింది. మంచిగా ఉంది అన్నట్టు. ఇప్పుడు పంట కూడా పచ్చగా కనిపిస్తుంది చేను కూడా చూస్తే.
మంచిగా ఉంది సార్, అది బాగానే ఉంది, పచ్చగా ఉన్నా.
నార్మల్గా ఇప్పుడు ఫస్ట్ స్ప్రే అయిపోయింది, రెండో స్ప్రే ఎప్పుడు కొట్టినావు?
రెండో స్ప్రే 50 రోజుల్లో కొట్టాం,
మొన్న ఇప్పుడు వచ్చి అంటే 5 రోజులు అయింది కొట్టి.
5-6 రోజులు అవుతుంది కొట్టి అంతే.
అప్పుడు కొట్టకపోతే ఏం ప్రాబ్లం వస్తుంటుంది నీకు నార్మల్గా?
అప్పుడు కొట్టకపోతే మళ్ళీ అటాక్ అవుతుంది కొద్దిగా, అటాక్ అయ్యి ఆ తెల్లకంక వచ్చే అవకాశం ఉంటుంది.
చెప్పు.
దుబ్బు అంత వరిగడ్డ లెక్క ఎండాకు తెగులు అదొకటి, ఆకు చుట్టు పురుగు అదే వచ్చే వరకు గ్రోతింగ్ లేదు.
అచ్చా,
మళ్ళీ రెండోసారి వాడితే కూడా మంచిగా ఉంటుంది.
55 రోజుల సమయంలో కొట్టకపోతే మనకు తెల్లకంకి వచ్చే అవకాశం ఉంది.
తెల్లకంక వచ్చే అవకాశం ఉంటుంది బాగానే, దిగుబడి తగ్గిపోతుంది పంట.
అచ్చా, తాళ్ళు గింజలు కూడా వస్తాయి.
తాళ గింజలు వస్తాయి, తెల్ల కంకి అంటారండి దాన్ని. మా తెల్ల ఇలా మేము ఊసపోడు అంటాం, మీరు దాన్ని తెల్లకంకి అంటారు.
ఊసబోడు, అవును, తెల్లకంకి ఆ ఊసబోడు అనేది వస్తుంది.
వస్తుంది.
అదే ఇది కొట్టుకుంటా ఊసపోయే సమస్య రాదిగా.
ఒక్క కర్ర కూడా పోతుంది సార్, బాగా పడుతుంది గింజ, మంచిగా పడుతుంది.
మంచిగా వస్తున్నాయి. గింజ కూడా మంచిగా పడుతుందా?
పాలు పోసుకుంటే నిండారుకుంటుంది, గింజలు గట్టితనం ఉంటుంది.
గింజలు మొత్తం మంచిగా పాలు పోసుకుంటాయి, ఏ గింజ కూడా తాలు పోతలే అన్నట్టు.
పాలు పోసుకుంటే నిండారే మంచుకుంటుంది, తాలు పోతలే అసలు కూడా.
ఇది 55 రోజుల టైంలో మళ్ళీ ఇంకొకసారి కొట్టుకోవడం వల్ల.
ఒకటి కొట్టుకోవడం వల్ల
అచ్చా, మొత్తానికి ఇప్పుడు ఈ 3 సీజన్లో వాడుతున్నావు, నీకు అన్నీ మంచిగా నీకు అర్థమైపోయింది. ఇది ఎట్లా నీకు ఆకు చుట్టు పురుగు, కాండం తొలుచు పురుగు పోతుంది, ఈ తెల్ల కంకులు రావట్లేవు, అన్నీ బాగానే ఉంది.
ఎట్లా
ఎట్లా నువ్వు ఇది వాడిన తర్వాత నీకు నార్మల్గా నువ్వు ఇది వాడకన్నా ముందు ఎకరాకు పండిస్తే ఎంత దిగుబడి తీసేది నువ్వు వరిలా?
అది వరకు 25-24 క్వింటాలు వచ్చేది, మన క్వింటాలు వచ్చేది మాకు, గంతే వస్తుంది.
25-30 క్వింటలు వచ్చేది.
ఇది వాడినాక ఒక 2-3 క్వింటాలు యావరేజ్ పెరిగింది, నార్మల్గా పెరిగింది.
పెరిగింది నార్మల్గా.
నార్మల్గా ఎకరాకి నువ్వు 2 క్వింటాలు దిగుబడి పెరిగింది.
పెరిగింది. 32 క్వింటాలు 33 క్వింటాలు పండిస్తాం మేము.
అచ్చా, నువ్వు దాదాపు తీసినావా అంతా?
తీసినాం.
ఏది మీ దొడ్డు రకం వేస్తున్నావు, సన్న రకం?
మేము సన్నమే వేస్తాం, దొడ్డు వేయం.
సన్నమే వేస్తారు.
సన్నమే బీపీటీ మాకు. బీపీటీ జై శ్రీరామ్ ఈ 12-24 సన్న రకాలు వేస్తాం మేము.
సన్న రకాలు పండిస్తారు అన్నాడు.
మా విలేజ్ మొత్తం సన్న రకమే.
మేము విలేజ్ మొత్తం సన్న రకాలు. సన్న రకాలు ఎకరాకి నువ్వు దాదాపు 30 క్వింటాలు తీస్తావు.
32, 33 క్వింటాలు వస్తుంది మాకు.
అదే ఇది వాడడం వల్ల నీకు 2 క్వింటాలు కూడా పెరిగింది.
2-3 క్వింటాలు అదనంగా పెరిగింది. ఇది వాడ ముందుకు 30, 28 అట్లా వచ్చేది.
ఓకే, అంత దిగుబడి వస్తుందంటే మనకి దుబ్బ మంచిగా వస్తేనే ఇంత దిగుబడి వస్తుంది.
దుబ్బ మంచిగా వస్తేనే దిగుబడి ఎక్కువ వస్తుంది కదా సార్.
ఇప్పుడు మందు వాడినట్టు దుబ్బ కూడా వస్తుందా మంచిగా?
వస్తుంది బాగానే, దుబ్బు పిలకలు బాగానే గంట వస్తుంది మంచిగా.
ఎన్ని పిలకలు వస్తున్నాయి నార్మల్గా నీకు?
40 నుంచి 50 పిలకలు వస్తున్నాయి.
40 నుంచి 50 పిలకలు వస్తున్నాయి. గమనించినప్పుడు పీకి చూసినావా?
చూసా ఇంత ఇంత లావు ఉంటుంది గంట, మంచిగానే వస్తుంది.
గంట కూడా ఇంత మంచిగా వస్తుంది. వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంటుందా? ఎందుకంటే కాండం తురుపు పురుగు వచ్చింది అనుకో మొత్తం వేరు వ్యవస్థ పోతుంది.
పోతుంది అట్లా.
ఇప్పుడు ఇది ఎట్లా అనిపిస్తుంది ఇది కొట్టిన తర్వాత?
ఇది కొట్టాక బాగానే ఉన్నది సార్ మాకు.
వేరు మంచిగా అనిపిస్తుందా? లా
వేరు మంచిగా గ్రోతింగ్ ఉండి బలంగా ఉండి మంచిగానే ఉంటుంది. ఏరుకుళ్ళు పురుగు కానీ మొయ్యి పురుగు కానీ అలాంటివి ఏం లేవు బాగానే.
మీ చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు నీకు ఈ పంట చేను నీట్గా అనిపిస్తుంది పచ్చగా?
నేను ఒకసారి ఫస్ట్ తీసుకొచ్చాక ఏం కొట్టి నా దగ్గర ఒక 10 మంది మా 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 రిలేషన్ మా బ్రదర్లు మేము ఉన్నాం. వాళ్ళకు మా వాళ్ళకు మనిషికి 5-10 ఎకరాల దాకా ఉన్నది. అందరూ వచ్చి ఏ వాడినా ఏ వాడినా అంటే నీకు ప్రచండ వాడినా అని డబ్బా చూపించా. మేము కూడా తీసుకొచ్చుకుంటే వాళ్ళు కూడా ఈ పలానా అడ్రస్ ఇట్లా చెప్పిన వాళ్ళు కూడా వాడతారు 3 ఫసలు బట్టి. వాళ్ళకు కూడా మంచిగానే ఉన్నారు. ఇప్పుడు చాలామంది పడతారు.
మీ ఊర్లో వాడుతారా చాలా మంది రైతులు?
ఇప్పుడు నేను చేయబట్టి ఒక 100-150 ఎకరాలకు ఇక్కడ కల్టివేషన్ పోతుంది.
చాలా మంది వాడుతారు. నువ్వు వాడి నువ్వు చూసి నీకు మంచి నీ చేను మంచిగా ఉండేసరికి మీ ఊర్లో దాదాపుగా 100 మంది రైతులు వాడుతారు.
అందరు వాడతారు, 100 మంది రైతులు వాడతారు. ఇది
ఓకే, మంచిగా ఉంది అన్నట్టు నీకైతే.
బాగానే ఉంది, మంచిగా పనిచేస్తుంది నా అనుభవంలో.
ఓకే, నార్మల్గా నువ్వు నార్మల్గా వరి పండించినావు అనుకో, ఎన్ని రోజుల పంట నార్మల్ సన్న రకం ఎన్ని రోజులు పండిస్తావు చెప్పు?
135 రోజులల్లో అయిపోతుంది సన్నరం.
135 రోజులు పండిస్తావు. ఈ 150-35 రోజులలో నువ్వు నార్మల్గా ఈ ప్రచండ్ వాడకన్నా ముందు ఎన్ని స్ప్రేలు చేస్తుండే, ఎన్నిసార్లు మందులు చల్లుతుండే?
అది వరకు 3-4 స్ప్రేలు చేసేది. ఇక మాకు అవగాహన లేక ఇది కొట్టు అది కొట్టు అని అగ్రికల్చర్ వాళ్ళు చెప్తా అంటే మేము వాడినాము, ఏం రిజల్ట్ బాగాలేదు.
3-4 స్ప్రేలు.
ఇది వాడిన కాచెళ్ళి 2 సార్లు స్ప్రే చేసుకుంటాను, వేరే ఏం పడతలేదు చేసేది.
ఇంకా నువ్వు వేరే మందులు అనేది లేదు ఇక పురుగుకి మళ్ళా. ఇంతకుముందు అయితే 4-5 సార్లు స్ప్రేలు చేస్తుంటుండే.
అది అదనంగా ఈ లేబర్ ఖర్చు, మా పంపు కిరాయి ఇవన్నీ బాగా ఇబ్బందులు అయ్యేది.
పెట్టుబడి పెరిగేది రైతు.
పెట్టుబడి బాగా పెరిగి ఖర్చులు. ఈ వాడిన కాచాలు ఖర్చు కొంచెం తగ్గింది, పని రిజల్ట్ మంచుకున్నది,
పెట్టుబడి తగ్గింది, రిజల్ట్ బాగుంది రైతుకి,
బాగున్నది. అదనంగా మనం 2 క్వింటాలన్నా దిగుబడి పెంచుకున్నాం.
దిగుబడి పెంచుకోవచ్చు. ఓకే, మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి, వరి సాగు చేసే రైతులకి ఈ కోరమండల్ వారి ప్రచండ్ పైన నువ్వేమని చెప్తావు? నిజాయితీ రైతు వాడుకోవచ్చా ఏంది?
ఇది నిజం మంచిగానే ఉన్నది, వాడుకోవచ్చండి. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. ఈ ప్రచండ్ అనేది మొయ్యి పురుకు బాగా పనిచేస్తుంది ఇది.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు రాజిరెడ్డి గారు సాగు చేస్తున్నటువంటి తన 10 ఎకరాల వ్యవసాయ సాగులో దాదాపు 20 సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నటువంటి అనుభవం ఉందని చెప్తున్నారు. గతంలో నేను ప్రచండ్ వాడకన్నా ముందు అయితే చూసుకున్నైతే దాదాపు 4-5 సార్లు స్ప్రే చేసేది, గుళికలు చల్లేది, అనేక రకాల పెట్టుబడి పెట్టినప్పటికి కూడా దిగుబడులు అంతంత మాత్రగానే వచ్చేది. కానీ ఈ ప్రచండ్ అనేది గత సంవత్సరం ఈ సీజన్ నుంచి దీని గురించి తెలుసుకోవడం జరిగింది. కోరమండల్ కంపెనీ వాళ్ళు మా గ్రామంలో వచ్చి దీనిపైన ప్రచారం చేయడంతో నేను కూడా ఒకసారి వాడదామని డెమో రూపంలో ఎకరాకి 160 ml bottle చిన్నది తెచ్చుకొని ఒకసారి ఒక ఎకరానికి వాడడం జరిగిందని చెప్పారు. అప్పుడు ఆ ఎకరంకి వచ్చినటువంటి మార్పులను గమనించి రైతు తద్వారా సాగు చేసినటువంటి అన్ని ఎకరాలు తనకున్నటువంటి 10 ఎకరాల వ్యవసాయ సాగులో ప్రతి సీజన్లో కూడా ఈ ప్రచండ వాడుతున్నారని చెప్తున్నారు. మరి రైతు సోదరులారా, మీరు కూడా ఈ వరిలో వచ్చినటువంటి కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు నివారణ చేసుకొని వరి చేను కూడా చాలా పచ్చగా ఉంది. ఆ ఎటు చూసినా కానీ సరే గ్రీనిష్ కలర్లో ఉంది, ఎక్కడ కూడా ఆకు ఎండిపోయినటువంటి గుర్తులు అనేవి కనిపించడం లేదు. మనకి దుబ్బ కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. పిలకలు కూడా రైతు అనుభవపూర్వకంగా 30 నుంచి 40 పిలకలు వస్తున్నాయని చెప్తున్నారు. వేరు వ్యవస్థ దృఢంగా ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు చేసే రైతులు వరిలో వచ్చే చీడపీడల నివారణకి మీరు ప్రచండ్ వాడాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏ పెస్టిసైడ్స్ దుకాణంలో అయినా సరే ఇది అందుబాటులో ఉంటుంది. మరి ఇది రోజు ఈ వీడియోలో కోరమండల్ వారి ప్రచండ్ యొక్క వాడినటువంటి రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.